అంటే గోవుని దానం పుచ్చుకున్నాక వాడు దాన్ని నమ్మరాదు, ఇది ముఖ్యం గుర్తుపెట్టుకోవాలి. అలా నమ్మే బుద్ధున్న వాడికి ఇవ్వరాదు, అది తెలుసుకోండి. అంతేకాదు, ఆ గోదానం చేసి ఆ గోవు నమ్మి ఆ డబ్బుని ఇద్దరుగానే పంచుకుంటే గోవును నరికి పంచుకున్నంత దోషం కూడా వస్తుంది. ఇవన్నీ ఇక్కడ చెప్తున్నారు. అందుకే ధర్మం లేక కేవలం వ్యాపారం కోసం వృత్తుల్ని చేపట్టేటువంటి వాళ్ళ విషయంలో మాత్రం ముందు వెనక ఆలోచించాలి. అంతేకాదు, ఈ శాస్త్రాలని నమ్మి బ్రతికే వాళ్ళు, ఈ శాస్త్రాలతో బతికే వాళ్ళకు కూడా ఇక్కడి నుంచి విన్నపం ఏమిటంటే, ఇంకా నమ్మకం ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు కనుక మీ దగ్గరికి వచ్చి కర్మలు చేయమంటున్నారు, అవునా లేదా? ఈ నమ్మకం ఉన్న వాళ్ళ వల్లే మనం బతుకుతున్నాం అనే స్పృహ వాళ్ళకు ఉండాలి. కనుక నమ్మకం ఉన్నవాడి నమ్మకం వమ్ము చేయకుండా మనం ధర్మంగా చెయ్యాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఈ కర్మలు చేయించే వాళ్ళకి నేను చేసుకుంటున్న విన్నపం. అంతేగాని భోక్తలుగా వచ్చేవాళ్ళు మేము బయట తాగేసి వచ్చాం, తినేసి వచ్చాం అనుకుంటే వాడు భోక్తగా పనికిరాడు. ఆ ఈ రోజుల్లో ఎవడు చూసాడంటే అప్పుడు ఈ రోజుల్లో పెట్టడం మానేవచ్చు, ఎవరికైనా పెట్టచ్చు. దాని ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. సరి అయిన భోక్త లభించనప్పుడు ఏం చేయాలి? అంతేగాని ఎలాగో లభించరు కదా అని ముందే కాదు, లభించనప్పుడు ఏం చేయాలో ప్రత్యామ్నాయం ఉంది, అన్నిటికీ ఉన్నాయి. తెలుసుకోవాలంటే సమయం కావాలి, ఓపిక ఉండాలి, శ్రద్ధ ఉండాలి, విశ్వాసం ఉండాలి, బాగుపడే యోగం ఉండాలి. అవి ఉన్నప్పుడు మీరు తెలియజేయడానికి ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజానిది. మనం కావాలనుకుంటేనే కదండి విద్యలు నిలుస్తాయి. మన అక్కర్లేదనుకుంటే ఎవడా విద్య చదువుతాడు చెప్పండి? అక్షరం ముక్క రానివాడు దేనికి కొరగాడు కనుక ఇది ఈ విద్యలు నేర్పుదామని నేర్పుతున్నారు ఈ రోజుల్లో. కనుక వాడు అక్షరం ముక్క కూడా సరిగ్గా పలకకుండా తప్పులై పలుకుతున్నారు, వచ్చిన బాధ. కనుక మనం కాపాడుకోవాలి, సమాజంలో ఉన్న మన బాధ్యత అటువంటి వాళ్ళని కాపాడుకోవాలి. వాళ్ళ బాధ్యత ఏమిటి? నమ్మే వాళ్ళు ఉన్నంతకాలమే మనం బ్రతకు కనుక వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం కూడా శాస్త్రంలో నమ్మి ఉందాం అని నిష్ట వాళ్ళకుంటే వంచన చేయరు. అంతేకాక యోగ్యురాలు ఒక ప్రశ్న వేశారు, ఏదో పెట్టుకుని వాడి చేత ఊర్ధ్వదేహ క్రియలు చేస్తే వాడేమైనా తప్పు చేశాడు అనుకోండి ఏమవుతుంది? నీకేం కాదు, ఇది గుర్తుపెట్టుకో. ఎందుకంటే నీకు తెలిసినంత మేరకు బ్రహ్మవాక్యం ప్రమాణమని నువ్వు వాడిని బ్రహ్మగా నియోగించిన తర్వాత వాడి వాక్యమే నీకు ప్రమాణం. కనుక నీకు తెలిసిన అంచనా మేరకు ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం. మనం మార్కెట్కి వెళ్ళి కూర కొనుక్కున్నట్టే ఇవి ఏం చేస్తాం, నీకున్న అంచనా మేరకు, నీకున్న తెలివితేటల మేరకు వీడు యోగ్యుడు అని పది మందిని అంచనా వేసి చెప్పగలవు. లేకపోతే నువ్వు ఆ శాస్త్రం అంతా చదువుతావా? అన్నీ అందరికీ తెలుస్తాయా? ఆ ఎంపిక చేసుకుని బ్రహ్మగా వరించిన తర్వాత వాడు చెప్పింది చెయ్యడమే. అది తప్పకుండా నీకు నీ పితరులకి మంచిదే. వాడేదైనా తప్పు చేశానుకోండి, వాడి అనుభవం వాడిది, మనకు అనవసరం. కనుక నిశ్చింతగా చేసుకోవచ్చు. వీటి గురించి వారికి చేసుకున్న విన్నపమే కానీ వారిలో తప్పులు వెతుకుదామని ప్రయత్నం మాత్రం కర్తకు కూడదు, యజమానికి కూడదు. కనుక రెండు, ఇటు వీళ్ళ కర్తవ్యం వీళ్ళకి చెప్తున్నాను, వాళ్ళ కర్తవ్యం వాళ్ళకి చెప్తున్నాను. అర్థమవుతున్నది కదా? ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, మొత్తం తెలుసుకోగలమా అంటే పది మంది చేత వాకప్ చేసి వెళ్ళాం అంతే. తర్వాత మన దృష్టి.
వాడిచ్చిన ముందు మనకు వైకుంఠ యాత్ర చేస్తుందో లేక ఈ భూలోక యాత్ర చేస్తుందో భగవంతుడికి తెలియాలి, అంతే కదా. ఒకప్పుడు పనికిరాని వైద్యుడు ఇచ్చిన పనికి మాలిన మందు కూడా ఆరోగ్యం కలిగించవచ్చు వీడు యోగం బట్టి. అద్భుతమైన వైద్యుడు అద్భుతమైన మందు ఇచ్చినా వాడు బతకలేకపోవచ్చు, అది యోగమే. కనుకనే వైద్యుడి విషయంలో ఎలాగో వీటి విషయంలో అలాగే. అన్నీ తెలుసుకుని ఒకటి దగ్గరికి వెళ్తానంటే జీవితంలో చాలదు. వైద్యశాస్త్రం అంతా చదివి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తానంటే ఎక్కడవుతుందండి మనకి? వాడు చదివేడని నమ్మి వెళ్ళావు. అలాగే ఏ శాస్త్రానికైనా గుర్తుపెట్టుకోండి, అన్వయించుకోండి, మీకు మీకే సమాధానాలు తీరి దొరుకుతాయి. అందుకే ఈ విధంగా భూదానం గురించి, గోదానం గురించి ఇంత విశేషమని చెప్పారు. అయితే ముఖ్యంగా వైతరణి నది భయంకరం, అక్కడ పడే వేదనలు అంతా ఇంత కదా. అది దాటడానికి గోదానం ప్రత్యేకత వివరించారు. ఇది ఒక పడవని చేసి దాన్ని కేవలం ఇక్షువులు అంటే చెరకులతో బాగా దాన్ని చెరకు గడలతో బాగా అలంకరించి దానికి పట్టుదారం కట్టి ఒక గోతిని తవ్వి దానిలో జలం నింపి దానిలో నావను ఉంచి దానిపై గోవుని నిలిపి యథాశాస్త్రంగా గోదానం చేయాలి. అక్కడ చేయవలసిన విధానములు ఇవన్నీ కూడా శాస్త్రంలో చెప్పబడుతున్నాయి. అది తెలుసుకుని దాని ప్రకారం చేయాలి. ఎందుకంటే అన్ని టెక్నికల్ డీటెయిల్స్ నేను చెప్పట్లేదు. అంత పితృకల్ సంకల్పం అంతా ఇక్కడ చెప్పాడు, పితృకర్మల విశేషం అంతా అవన్నీ పురాణంలో అంత వివరంగా చెప్పక్కర్లేదు కనుక సూచనప్రాయంగా చెప్తున్నా, దాన్ని ఆధారం చేసుకుని చూసుకోవచ్చు. అటు తర్వాత ఈ దానం ఎప్పుడు చేయాలి? ఈ దానాలన్నీ మంచి రోజులు కొన్ని చెప్తున్నాడు, మంచి చోట్లు చెప్తున్నాడు. ఎందుకంటే దేశము కాలము కలిస్తే ఫలితం మరింత ఉంటుంది. ఎండిన కర్రని తగలబెట్టడం సులభం, పచ్చి కర్రని తగలబెట్టడం కష్టం. కనుక దేశకాలాలు కుదిరినప్పుడు దానాదులు చేసినప్పుడు వాటి ఫలితం ఇంకా గొప్పగా ఉంటుంది. అందుకే దేశకాలములు ఏంటో చెప్తున్నాడు. గంగాది సర్వతీర్థేషు, గంగాది తీర్థస్థానముల యందు, బ్రాహ్మణావసధేషు చ, వైదిక జీవనం గడిపేటువంటి వారి సన్నిధిలో, చంద్ర సూర్యోపరాగేషు సంక్రాంతౌ దర్శవాసరే, సూర్యగ్రహణ చంద్రగ్రహణ కాలములయందు, సంక్రాంతులయందు, అదేవిధంగా దర్శవాసరే. ఇక్కడ విశేషంగా చెప్తున్నది ఏంటంటే వ్యతీపాత పుణ్యకాలంలోనూ ఇతర పుణ్యకాలాల్లోనూ వీటిలో దర్శయందు పుణ్యతీర్థములయందు పుణ్యకాలములయందు వీటిని చేయాలి. అలాగే అయనే విషువే చైవ వ్యతీపాతే యుగాదిషు అన్యేషు పుణ్యకాలేషు కుర్యాత్ గోదానముత్తమం. ఇంకా పుణ్యకాలములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో చెప్పాడు. చెప్తూ ఒక మాట అన్నాడు, అసలు పుణ్యకాలం పుణ్య సమయం ఏమిటుందయ్యా, పుణ్యతీర్థం ఏముంది? యదైవ జాయతే శ్రద్ధ పాత్రం సంప్రాప్యతే యదా సయేవ పుణ్యకాలస్యాద్యత సంపత్తిరస్థిర. గుమ్మడికాయ దొరికినప్పుడే తద్దినం పెట్టమన్నారు ఇట్లాంటి మాటలు వింటాం, అది కాదు, అవి హాస్యాలు. అసలు విషయం ఇక్కడ చూడండి ఏం చెప్తున్నాడు, ఏమని? శ్రద్ధ ఎప్పుడు పుట్టిందో అదే సరియైన సమయం అన్నాడు.